మేడం గారు
అలా లేదండి. ఇంకా నన్ను వెనక్కి రప్పించారు కాళ్ళు నొప్పులతోటి అన్నాను.
అంటే నల్లక నల్లక వచ్చిందండి బాబు. నేను బలవంతంగా తీసుకుని వచ్చాను.
పై చేయండి మేడం గారు, లాభం ఏం రాదు దాంట్లోని,
అసలు లేదండి. లేదండి.
మీరు లేకుండానే వ్యాపారం
అందులో ఏం కిట్టదు
హుహు.
చేస్తున్నారేటండి?
సరే. ఇప్పుడు వ్యాపారాలు ఏం బాగాలేదండి.
అలాగే అంటారు మీరు. ఎందుకు బాగోలేదండి? ఇప్పుడు
ఏవండీ నేను బిజినెస్
మీకు
పెళ్ళిళ్ళ సీజనే కదా.
చేసేదాన్నండి నాకు తెలదండి.
అలాగే జిఎస్టీలు అయ్యి వచ్చాక వ్యాపారాలు పోయినాయండి, లాభాలు లేవు, రా లాభాలు లేవు ఇప్పుడు.
పర్వా ఎందుకు ఏం పోలేదండి, ఇప్పుడు అన్నీ బాగానే.
ఏవండీ చంద్రబాబు నాయుడు వచ్చాడు.
అలాగనకపోతే ఎలాగంటారు?
ఆగు. చంద్రబాబు నాయుడు వచ్చాడు. రెండు శారీసులు కొన్నాడు. మీ పంట పండింది.
ఆ రెండు ఆరులు కొనేస్తే కడుపు నిండిపోద్దండి, పబ్లిసిటీ వస్తుంది, లాభం
ఆ! వస్తారండి. పబ్లిసిటీ వత్తది. ఆ!
పింకు అని గోల్డ్ స్పాట్ కలర్
రావద్దు.
పింక్ గోల్డ్ స్పాట్లో చూసినాం.
అంటే నాకు కొంచెం
చీర ఒక చీర ముప్పై రోజులు పడుతుంది.
ఒకటంట.
హ్మ్.
ఈ చీర తయారయ్యేదండి.
అదే.
మేడం గారు రండి లోపలికి చూడండి,
పర్వాలేదండి.
మాకు ఇయ్యి.
వర్క్ చేయడం చూడండి కదా.
ఇప్పుడంటే అండి ఎందుకు తీస్తున్నానంటే అండి, ఈ చీరలో ఇప్పుడు అన్నీ కూడా మనకి మిషన్ల మీద వచ్చేస్తున్నాయి అంటున్నారండి.
అవునవునండి, అవును.
నమ్మట్లేదండి. హ్మ్. చేనేత మగ్గాల మీద హ్యాండ్ వర్క్ అంటుంటే నమ్మట్లేదండి.
అప్పుడు చూపించాలండి వీడియో.
ఆ!
అదే చాలా ఇదే.
హ్మ్.
ఎలాగండి మరి ఇది?
అలా అచ్చేస్తారండి అక్కడ నేచర్‌లో పోగు అతుకడం పోగు పోక్కినండి.
అవునవునండి,
ఆ!
ఇప్పుడు మీరు కండి కండికి అతుక్కుంటారండి.
అద్దుకోవాలండి.
అది కష్టమే.
పౌటంచుని ఇది అచ్చ అచ్చేస్తారు కదండీ!
ఇప్పుడు ఈ రంగు పొడుగు అయిపోయింది అనుకో మేడం గారు, ఇంకో పొడుగు ఎక్కించాలనుకోండి, ఇది ఎన్ని పోగులు అవుతే అన్ని పోగులు ఆ పోగుకి ఈ పోగుకి అతుక్కోవాలండి.
ఆ. అదే.
ఎంత పడుతుందండి ఈ చీర? అరవై వేలండి.
యాభై ఐదు వేలమ్మా.
యాభై ఐదు వేలు. జాబే.
అంటే వీళ్ళకి యాభై ఐదు వేలు పడుతుందండి ఈ చీర.
అవునండి. బయట మీరు కొంటే డెబ్బై ఐదు వేలు.
మీరు అమ్మాలంటే అండి ఎంతకు అమ్ముతున్నారు?
మేము అమ్మేదే యాభై ఐదు వేలండి.
యాభై ఐదు వేలకండి ఈ చీర.
బయట అయితే డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు అమ్ముతారండి.
బయటండి డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు ఈ చీర.
అమ్ముతారండి.
అదే
షోరూంలో అమ్ముతారండి ఎక్కువ.
షోరూంలోనే వెళ్ళిపోద్దిలేండి.
వాళ్ళకి
ఏమండి ఇప్పుడు మేము తీసుకున్నాయి బయట అయితే ఎంత పడతాయండి?
ఏంటి
ఇప్పుడు నేను రెండు తీసుకున్నాను కదా,
మీరు రెండు తీసుకునే ఆరు వేల ఐదు వందలు అండి బయట.
ఆరు వేల ఐదు వందలు అండి. మేము కాకినాడ నుంచి వచ్చామండి. మా అమ్మగారు అంటే కాకినాడ, మాది నరసాపురం అండి. మా పాపదేమో హైదరాబాద్ అండి, ఇంకో పాప.
స్టెప్ స్టెప్కి ఇది మీరు ఎలాగా?
మార్చుకోవాలండి ఇలాగే. అందు గురించి అండి ముప్పై రోజులు పడుతుంది చీర. రోజుకి ఎన్ని ఇంచులు వస్తుంది అనుకుంటున్నారు? ఏడు ఇంచులు వస్తుందేమో.
అయ్యో, ఇప్పుడు ఆ ఫ్లవర్ కంటిన్యూ పూర్తి అయ్యేదాకా మీరు అలాగా హ్యాండ్ వర్క్ అలా చేస్తూనే ఉండాలండి.
చెయ్యాలండి. అలా ఈ ఫ్లవర్ అయిపోతే ఇంకో ఫ్లవర్ లేస్తుందండి, అది అయిపోతే ఇంకో ఫ్లవర్ లేస్తుంది.
ఆ! మళ్ళీ లేస్తాం.
మొత్తం మూడు రకాల ఫ్లవర్లు లేస్తాయండి దీంట్లో.
హ్మ్.
అదిగోండి డిజైన్
మామూలుగా అవుతాడు టకటకా నేసేస్తారు.
హ్మ్.
అది
డిజైన్ అదండి.
హ్మ్.
మీ సైడ్ అయితే టక్క టక్క నేసేస్తుంటారు.
ఆ! నేసేస్తారండి గ్యాప్ లేక.
అవన్నీ తక్కువ రకాలు కదండి అవి.
వాళ్ళు రోజుకో చీరండి.
రోజు నేసేస్తారండి.
ఇద్దరు కలిపి కూడా నేసేయచ్చండి?
ఇద్దరు నెయ్యాలండి.
ఆహా!
సింగిల్గా అయితే ఎక్కువ అవ్వదండి పని.
ఇప్పుడు ఈ ఉప్పాడ పట్టు చీరలు ఇప్పుడు ఈ ఉప్పాడ పట్టు చీరలు అండి ఇద్దరు కలిపి నెయ్యాలండి.
అవునండి.
ఇద్దరు
డిజైన్ పెట్టి ఉంటుందండి.
డిజైన్ డిజైన్ పెట్టి ఉంటుందండి.
డిజైన్ బట్టి ఉంటుంది. ఎన్నాళ్ళు పడుతుందండి ఈ చీర? ఒక చీర ఒక చీర నెయ్యాలంటే ముప్పై ఐదు రోజులండి.
ఇది ముప్పై ముప్పై ఐదు రోజులు ప ముప్పై ఐదు రోజులు పడుతుందండి.
వీటి కాస్ట్ ఎలా పడుతుందండి ఈ చీర అండి?
యాభై ఐదు వేలండి.
యాభై ఐదు.
ఉప్పాడ జామదాని శారీ అండి ఇది.
Uppada Jamdani sari. Wife and husband ఇద్దరు కూడా కష్టపడితేనే
ఇద్దరు కష్టపడాలి, కష్టపడితేనే అవుతుందండి. ముప్పై రోజులకి అవుతుందండి.
ము ముప్పై రోజులకి ముప్పై రోజులకి ఓ చీర అండి.
అవునండి.
ఇప్పుడు ఉప్పాడలో అందరూ కూడా అంతేనండి ఈ చీరలు?
ఉప్పాడలో అందరికీ ఉండవండి, ఇది కొంతమందే నేయగలరండి.
ఈ చీరలండి.
అందరూ నేయలేరండి. దీనికి పనివాడితనం ఉండాలండి. పనివాడితనం ఉంటేనే నేయగలరండి, లేకపోతే నేయలేరండి. ఉప్పాడ జామదాని అంటే బాగా చిన్నప్పటి నుంచి నేర్చుకొని ఉండాలండి. ఇది మామూలు పనివాడితనం అయ్యి ఉండి చేయగలుగుతారండి.
అదండి.
ఎవరు పడితే వాళ్ళు నేయలేరండి. ఇది వాళ్ళకి రాదు కూడా అండి. ఇప్పుడు మామూలుగా రోజుకి రోజు పెద్దానికి నేర్చి చీరలు నేసేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ పని గురించి తెలియదు, వాళ్ళకి జామదాని గురించి తెలియదండి, అంత ఓపిక ఉండదు వాళ్ళకి.
అదే అదండి.
ఇదేంటంటే మాకు చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు అయిపోయిందండి జామదాని.
అదే
మేమైతే అవి నేయలేమండి, మామూలు చిన్న చీరలు మేము నేయలేమండి.
అదే.
మేమైతే కాస్ట్లీ అండి, చిన్నప్పటి నుంచి ఇది అలవాటు మాకు, ఇవే చేస్తాం. ఇది మాత్రం ఈ జామదాని చీరలకి ఎప్పుడు డిమాండ్ ఉందండి. దీనికి ఎప్పుడు కూడా చీర ఎల్లదు అన్నది ఏమి ఉండదండి. నిత్యం ఉప్పాడ జామదాని నిత్యం నడుస్తుంది ఇది.
ఏదండి ఉప్పాడ పట్టు అండి. అదే
మామూలు చిన్న చీరలు ఉన్నాయనుకోండి,
అదే ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళునండి, రాజకీయవేత్తలు అది వస్తారంటారు, నిజమేనండి?
వస్తారండి. రాజకీయ నాయకులు వస్తారు, ఫారెనర్స్ వస్తారు, చాలా దిక్కుల నుంచి వస్తారండి మనకి ఇక్కడికి. ఉప్పాడ జామదాని చీర అంటే స్పెషల్ అండి ఇది. ఉప్పాడకి పేటెంట్ హక్కు ఇచ్చింది ఇదే అండి. జరిగితే వచ్చేస్తుంది వెళ్ళిపోయండి.
వెళ్తే మూడు వందలు.